లొకేషన్కి డైరెక్ట్ night టైం వచ్చేసాము. సమ్ టైం ఏదైనా లాంగ్లో ఉంటే లొకేషన్ డే టైంలో వచ్చి చెక్ చేసుకుంటూ ఉంటాము. బట్ ఇప్పుడు night టైమే డైరెక్ట్ వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. మామూలు డోరు కట్టిండేదే కదా
ముడుకు పట్టు, ఏదో ముడుకు పట్టు.
మరి. ఎవరెవరు ఇక్కడ ఉన్నది? శబ్దం చేస్తున్నది గోస్టా? ఎవరన్నా అంటే రండి.
ఇట్లా ఉంటారు.
ఏం రా నీకు? బయటికి రా, ఎవరు నువ్వు? Hello guys, welcome back to the Royal Vihari another ghost exploring vlog. So ఈరోజు వచ్చేసి మోస్ట్ హంటెడ్ అబాండెడ్ లొకేషను. దీన్ని బయట నుంచి చూస్తా అంటేనే మొత్తం ప్యాక్ అయిపోతుంది. ఒకసారి చూడండి, ఇదంతా కూడాను ఎంత భయంకరంగా చెట్లు ఇవన్నీ కూడాను అల్లుకొని ఉన్నాయో. సో ఎంత భయంకరంగా అల్లుకొని ఉన్న ఈ అబాండెడ్ బిల్డింగ్లో చాలా రకాల గోస్ట్ యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయంట. లోపలికి వెళ్ళిన ప్రతి వ్యక్తి కూడాను ఏదో ఒక విధంగా సఫర్ అయ్యి కొన్ని నెలల పాటు పడిపోతున్నాడంట. అది ఎంత మటుకు నిజమో ఎంత మటుకు అబద్ధమో తెలియదు ఫ్రెండ్స్. సో చాలామంది దీని గురించి ఏమంటారు స్టోరీస్ స్టోరీస్ కథలు కథలుగా చెప్తున్నారు. ఆ కథలు ఎన్ని నిజము ఎన్ని అబద్ధము అనేది ఈరోజు మనం లోపలికి వెళ్ళి తెలుసుకోబోతున్నాము. సో బయట నుంచి మొత్తం కూడాను ఇదంతా చూడటానికి ఫుల్ స్కేరీగా అనిపిస్తుంది. ఇంకా లోపలికి పోతే ఎలా ఉంటుందో ఏమో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. సో ఈరోజు మనతో పాటు our teammate the Tarun Bhai is coming.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగానే ఉంటారులే.
అంతేనా?
అంతే, ఇంకా అంతకు మించి మన డైలాగ్ రా, మనకి మన మనకి మాట్లాడే అంత ఉండదు.
మాట్లాడతారు, మాట్లాడాలి, ఆడియన్స్తో మాట్లాడాలి.
వచ్చినాము కొట్టినాము పోతా ఉన్నాం అంతే.
అట్లయితే ఎట్లా చెప్పు? అందరు నిన్ను గురించి అడుగుతారు, నిన్ను పొగిడే వాళ్ళ గురించో నిన్ను తిట్టే వాళ్ళ గురించో నాలుగు మాటలు మాట్లాడాలి కదా.
అయ్యంతా వాళ్ళే వాళ్ళ బాధలు వాళ్ళే పడతారు అంతే.
మాట్లాడినంటావా?
మనం అంత మాట్లాడేంత ఉండదు. వచ్చినావా చూసుకున్నావా పోతా ఉన్నాం అంతే.
సో తరుణ్ అంతా షార్ట్ కట్ అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా షురూ చేద్దామా? సో ముందుగా వీడియోలోకి వెల్
పురుగుని చూడు ఫస్ట్.
సో ముందుగా వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడాను ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తూ ఉంటే, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే సో తప్పకుండా మన ఛానల్లో చాలా horror వీడియోస్ ఉన్నాయి, అవన్నీ చూసి మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరూ చూస్తున్నారు కానీ అందరూ చూస్తున్నారు కానీ ఫస్ట్ లైక్ కొట్టాలి, లైక్ కొట్టలేకపోతున్నారు.
లైక్ కొట్టరు, సబ్స్క్రైబ్ కూడా చాలా మంది చేసుకోకుండా చూస్తున్నారు. సో మీకు
ఎందుకంటే ఎందుకంటే అందరూ టీవీ కనెక్ట్ చేసుకుని చూస్తున్నారు, దానివల్ల కొట్టలేకపోతున్నారు.
అవునా?
ఆహా.
అవు నిజమే, నేను కూడా చూశాను, మన వైటీలో కనిస్తుంది. సో టీవీలో కూడా చాలా మంది ఉన్నారు, టీవీలో కూడా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు అది లాగిన్ చేసుకొని. సో ఓకే కమాన్ చలో, లవ్ అండ్ సపోర్ట్ ఆల్వేస్ ఉంటుంది నాకు తెలుసు. సో హ్యాపీ that
ఆహా,
గైస్. ఒకసారి బిల్డింగ్ చూడండి, చూపిద్దరు కనుస్తుందా?
అదే చూపిస్తున్నా. అసలు దావా ఏడుందన్నా?
అదే అర్థం కావట్లే. సో డే టైం కూడా రాలేదన్నమాట ఈ లొకేషన్కి, డైరెక్ట్ night టైం వచ్చేసాము. సమ్ టైం ఏదైనా లాంగ్లో ఉంటే లొకేషను డే టైంలో వచ్చి చెక్ చేసుకుంటూ ఉంటాము, బట్ ఇప్పుడు night టైమే డైరెక్ట్ వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. Wow super. Tarun జాగ్రత్త, కింద ఏమన్నా ఉండొచ్చు.
ఓకే.
నువ్వు ఆల్రెడీ పాములకి ఎక్స్పర్టే, నేను కాదనను.
కాదు, ఒక ఒక పది వీడియోలు చెప్పుంటే ఒక పాంగానే మాట్లాడలేదా?
అవునా? ఏమోయా స్వామి,
మనం వచ్చిన విషయం అది అదృష్టం.
కనపడకోకుండా ఉంటేనే సంతోషం.
కనబడితే ఇంకా బాగుంటుంది.
దయ్యాలు కనపడితే సంతోషం, కానీ పాములు కనపడితే ఏం సంతోషం నీకు? స్నేక్ రాజాను, స్నేక్ రాజా అని టైటిల్ పెట్టాలి నీకు. సో గ్యాస్ మనోడు స్నేక్ రాజా అనమాట. మనకు దయ్యాలు కనిస్తే ఆతృత ఆనందము, మనోడికి పాములు కనిస్తే ఆతృత ఆనందం. సో ఫ్రెండ్స్, కొన్ని చోట్ల ఇవి వచ్చినప్పుడు ఇవన్నీ పాడుపడిండి చూసి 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 ఎన్నో చూసేట్టుంది, ఇంతకుముందు తీసామా అని ఫీల్ వస్తుంది.
ఎందుకంటే మనకి నిద్రలేసి ఇంకేరే పని ఉండదు, వీటి చుట్టూ తిరగటం అదే గుర్తొస్తుంది ఇంకంతే.
అదే గుర్తొస్తూ ఉంటుందిలే. నిజమే ఫ్రెండ్స్, కొన్నిసార్లు వెళ్ళిన ప్లేస్లోకి, అంటే ఇప్పుడు ఈ ప్లేస్లోకి వచ్చాను, ఈ ప్లేస్లో ఎలా అనిపిస్తుంది అంటే ఇక్కడ ఏమన్నా తీసినట్టుంది, ఇంతకుముందు ఏదైనా తీసినామా అనే ఆలోచన వస్తుంది అనమాట. ఎన్ని తీసాము, ఎన్ని తిరిగాము, మైండ్లో అన్నీ గుర్తుండాలంటే ఉండవు కదా ఫ్రెండ్స్. ఏంటి తరుణ్ సౌండ్ విచిత్రంగా వచ్చింది అది.
హలో, కొయ్ హై ఇదర్, ఎవరైనా ఉన్నారా? ఏదో సమ్ క్లియర్గా
ఎవరు అటు వచ్చిన
వాయిస్ వచ్చింది, అరిచినట్టు వచ్చింది. ఏమన్నా మనది రీసౌండా ఎట్లా? మన రీసౌండ్ అట్లా ఎలా వస్తుంది?
అయినా అయిండొచ్చు. అయినా అంత సౌండ్ అయినా అంత సౌండ్ రాదే. ఏంటది?
హలో, ఎవరైనా ఉన్నారా ఇక్కడ? ఇందాక ఎవరో అరిచారు, ఏదో శబ్దం విన్నా క్లియర్గా నేను. ఇదేంటి తరుణ్, ఇది
ఏదో ముడుపు కట్టారు,
మామూలు డోరు కట్టిండేదే కదా,
ఏదో ముడుపు కట్టారు డోరుకే పోలే.
మరి అన్ని డోర్లకు లేదు, ఇది ఒక్కటే ఉందా లేకుంటే?
ఇక్కడ వెళ్ళేదే, ఇక్కడ వెళ్ళేదే. ఏమైనా స్పెషల్ అయింది రూమ్, ఏమైనా స్పెషల్ అయింది రూమ్, స్పెషల్ అయింది, స్పెషల్ అయింది.
అదే అదే గ్యాస్ చూడండి, మొత్తం కూడా నన్ను ధ్వంసం అయిపోయింది.
ఏంది?
ఎవరది? ఎవరైనా ఉండి మా ముందరికి రండి. ఇక్కడ మేము మిమ్మల్ని హాని చేయడానికి రాలేదు. జస్ట్ ఇక్కడ ఇలా ఏదో విచిత్ర శబ్దాలు వస్తున్నాయంటే అది నిజమా కాదా అని తెలుసుకోవడానికి వచ్చాము.
ఏందో ఒకటి గమనించిన, ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క డిఫరెంట్గా ఉంది చూడు.
అంటే సపరేట్ సపరేట్ ఏమో, ఇది సపరేట్ సపరేట్ ఏమో, అంటే ఎవరికి వాళ్ళకి ఇండ్లు టైప్ ఏమో. ఏయ్, ఎవరది ఇక్కడ ఉన్నది? శబ్దం చేస్తున్నది?
గోస్టా మనిషా? లొకేషన్ అయితే మొత్తం ధ్వంసమైపోయినది. సో చూడండి మొత్తం కూడాను ఎంత టూ ఫ్లోర్స్ ఏమో ఉన్నాయి ఇలా తరుణ్ ఇది.
అన్నా ఎవరో పరిగెత్తారు,
ఏ ఏమి గైస్ గైస్
పరిగెత్తారు. ఇందాక అదే సౌండ్. ఏందా ఎన్ని
పరిగెత్తారు కదా గైస్, క్లియర్గా ఎవరో పైకి పరిగెత్తారు.
పరిగిచ్చారు పరిగిచ్చారు కాదు పరిగిచ్చారు.
ఏ ఎవరు రాదే? ఎవరన్నా అంటే బయటికి రండి. ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ? హలో, ఎవరన్నా అంటే రండి. ఏ
ఉంటారన్నా లేరా? ఎవరు పరిగెత్తింది అయితే? దీంట్లో ఉంటారన్నా,
అరే మరి బయట వస్తుంది.
ఉంటారన్నా.
ఏ ఎవరు రాదే? తరుణ్ ఏదైనా కట్టే తీసుకో, కట్టే తీసుకో చెప్తా.
నార్మల్గా దయ్యం వీడియో కోసం దయ్యం ఉంది అని చెప్తుంటే వెళ్ళిన మాకు సడన్గా ఈ అరుపులు, ఎవరో మనుషులు పరిగెత్తున్నట్టు క్లియర్గా మాకు అనిపించింది. మేము అనుకున్నాము ఇక్కడ ఎవరో పిచ్చివాడు కానీ లేకుంటే ఎవరన్నా మనుషులు ఇల్లీగల్ పనులు చేసేవాళ్ళు ఏమన్నా ఉన్నారేమో, మా జాగ్రత్తగా మేము ఉండాలి అనేసి అనుకున్నాము. అదేవిధంగా అనుకున్నట్టుగానే ఎవడో తిరుగుతూ ఉన్నాడు. వాడైతే చాలా భయంకరంగా మా పైన అటాక్ చేయడము, మమ్మల్ని ఇబ్బంది పెట్టడం చేస్తూ వచ్చాడు. ఫ్రెండ్స్, మీరు క్లియర్గా లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది.
ఇంత night వీళ్ళు ఏం పన్నా? ఎంత పన్నెండున్నర ఐదులా psycho ఎంత రాత్రిలో వాళ్ళు చూస్తా చాలా జాగ్రత్త అవుతా. వాళ్ళ కాడ కత్తులు అవన్నీ ఉంటాయి
ఏయ్
అన్నా.
ఏం రా నీకు,
ఎంతరా
బయటికి రా, ఎవరు నువ్వు?
జాగ్రత్తనా.
ఇలా పోయినట్టు అనిపించింది తరుణ్, ఇలా ఇక్కడ పాస్ అయినట్టు అనిపించింది ఏదో.
ఎవరో మొత్తం తిరుగుతా ఉన్నాడు. మనల్ని ఏమన్నా అటాక్ చేస్తున్నాడా?
అరే నువ్వు మనిషివే, నాకు అర్థమవుతుంది. నువ్వు ఎక్కడున్నావో ఒకసారి.
కర్ర
అటాక్ చేస్తారు
ఏం పర్మిషన్ కూడా ఏం పరిస్థితి? అటాక్ చేస్తున్నారు.
రేయ్ ఏం కావాలి నీకు? ఏం చేస్తున్నావు? ఇట్లా ఒకసారి రా, నీతో మాట్లాడతా నేను.
పొగాకునా
నేను లైట్ ఆఫ్ చేస్తున్నాలే ఇది, నువ్వు రా నా ఎదురుకి, నువ్వు భయపడుతున్నావేమో. ఎక్కడున్నాను? రే ఎలా ఉన్నావురా నువ్వు ఈ చీకట్లో? ఒక నిమిషం లైట్ ఆఫ్ చేసినా అర్థం కావట్లే.
మీరు క్లియర్గా గమనించారంటే వాయిస్ ఏమో కింద నుంచి వస్తుంది, ఇక్కడేమో ఇంకొకటి ఏదో అది షాడోనో లేకుంటే మనిషి ఎవరైనా తొంగి చూసారో అర్థం కావట్లేదు. ఇప్పుడు మేము అప్పుడు లైట్ ఆఫ్ చేసినప్పుడు night విజన్లో మాకు అంతగా కనిపించలేదన్నమాట. అక్కడ ఏదో ఇప్పుడు చూస్తున్నాను నేను, ఒక చిన్నది క్యాప్చర్ అయ్యింది చూడండి లిటిల్ బిట్గా. సో వాయిస్ ఏమో కింద నుంచి వస్తుంది.
ఎక్కడున్నాను?
ఎక్కడ వస్తుంది వాయిస్?
అరే ఎక్కడున్నావురా? ఏం కావాలి? ఎందుకున్నావు ఇక్కడ నువ్వు?
మళ్ళీ పోయాడు.
ఎక్కడున్నాను?
చూడనా చూడనా
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. అరే నువ్వు ఎవరో ఇక్కడ ఎందుకున్నావు? నేను నిన్ను కొట్టను తిట్టను, నువ్వు కూడా మమ్మల్ని కొట్టద్దు తిట్టద్దు. ఒకసారి రా మాట్లాడదాం. నీకు ఏదైనా ఫుడ్ కావాలన్నా కూడా నేను తీస్తాను.
ఏం చేస్తున్నా? ఏదో ఏమన్నా వచ్చేదానికి వచ్చి పడుతున్నాయి.
ఎక్కడున్నావు? కొట్టాడా? తగిలిందా?
కూర్చోండి.
గజపు దిగిందా? అయ్యో జాగ్రత్త జాగ్రత్త. బేస్ నువ్వు కూడా పట్టుకో, రాలి ఏది కానీ అది బేసే, సరేనా?
ఈసారి అయిపోయింది అంతే.
రే
అన్నా మళ్ళీ చేయకూడదు. అన్నా అటాక్ చేస్తున్నాడు.
అరే మాదర్ చోట్, నేను నీకు చెప్తే అర్థం కాదా? నీతో మాట్లాడి నీకు వచ్చా మంచిగా ఉంటాం మేము. నీకు ఏదైనా ఫుడ్ కావాలంటే తెచ్చిస్తాం. జస్ట్ నువ్వు ఇక్కడ ఎందుకున్నావు మాకు తెలియదు నువ్వు ఇక్కడ ఉన్నావని. మేమేదో సరదాగా నార్మల్గా వచ్చాము. ఎందుకున్నావు ఇక్కడ?
అన్నా వాడికేదైనా మన పొడి తెచ్చేదా? పట్టుకోని చెప్తా, పో చెప్తా. పాలులే పాపం అని చెప్పి పట్టుకో.
రే
నా వాడు ఎట్టున్నాడు చెప్పానా? ఏందో పిచ్చి పిచ్చిగా ఉన్నాయి.
ఇక్కడే ఉన్నాడు తరుణాడు.
ఇదో గోర్లు ఎంత చెప్పానా? నాకు అనుకుంటే నాకని పడుకోండి.
ఎక్కడున్నావురా? నీతో మంచిగా నీకేదైనా నువ్వు ఎట్లా పోయినావురా? తరుణ్ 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 పట్టుకో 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 పట్టుకో
పట్టుకోనన్నా పైకి పోయి అన్నా, వాడి కాడ ఏందో ఉందన్నా.
పైకి పోయాడా?
వాడి చేతిలో
అయ్యా
ఏంది అది ఉందా?
తరుణ్, నువ్వు కర్ర కర్ర పట్టుకో తరుణ్, చెప్తా ఉన్నా. దా దా దయ్యిందిరా కర్ర రా, ఇదో కర్ర తీసుకో, ఇదో కర్ర. గైస్ నేను ఒక కర్ర పట్టుకుంటా, ఇంకో కర్ర ఏదైనా ఉందా?
తీసుకో కర్ర తీసుకో. ఏడా కర్రలేదు ఇంకోటి. అన్నా ఈసారి వాడికి తల మిగతా
బేసే చెప్తా, బేసే.
నా ఛార్జీ నా ఛార్జీ నా కొడుతున్నాను.
రే నీకు చెప్తే అర్థం కాదా?
ఒరే ఒరే మొట్ట
నువ్వు నువ్వు ఇలాగే చేసావంటే నిన్నే.
అన్నా, వాడు మగవాడినైతే మనం ఎదురు రమ్మన్నా.
నువ్వు మొగలైతే రారా ముందరికి. ఏం చేశాను నువ్వు ఇక్కడ? ఏం కావాలరా నీకు? కర్రలే కర్రలే.
పట్టుకో.
ఎట్లా పోయాడు?
ఇటు పోయి
ఎట్లా లేదు తరుణ్, ఏడా ఏడా
ఏందన్నా కూడా ఇట్టన్నా ఏందన్నా
ఎట్లా పోయాడు తరుణ్?
కొడుకా, మనం ఏందో దెయ్యారు నేను మనం వస్తే దెయ్యం కన్నా డేంజర్గా ఉన్నట్టున్నాడు.
లోపలే ఉన్నాడు తరుణుడు, లోపలనే ఉన్నాడు. పట్టుకున్నా పట్టుతారు.
అన్నా వాడు పొద్దులు మనకు అవసరం. వాడు ఏందుడా, మనకు అవసరం లేదా
రే గా రే నా కొడక నీకు
అన్నా? అన్నా చూట అన్నా అన్నా వాడికి వాడికి ఆ రూమ్లో ఏమేమి ఉన్నాయి అదో డోర్ వేసుకున్నాడు. వాడికి ఆ వాడికి ఆ రూమ్లో ఏమేమి ఉన్నాయి మొత్తం తెలుసు. వాడికి ఎన్ని గదులు ఉన్నాయో. వాడు ఎందుకనే మనం కొట్టి ఎట్లా అట్లా ఎట్లా అనుకున్నాడంటే చూడు అన్నా మనకి దెయ్యాలతోన చూపించుకో ఆడుకోవచ్చు. ఇట్లా మనకు అవసరం అన్నా కొడుకు అనుకోవాలి
గైస్
అన్నా. వాడి కాడ చూడుతా ఇందాక కత్తులు కానీ ఉన్నాయని ఒకటి చూడుతా. ఈరోజు కాకపోతే రేపు అవుతుంది. పక్కా ప్లాన్తో పట్టుకోవాలి వాడిని. పక్కా పక్కతో ఏం చేయాలంటే ఈసారి వచ్చి ఈ పక్క గడి పెట్టేసి ఆ పక్క గడి పెట్టేసి రౌండ్ ఆఫ్ వేయాలి. మనకు అవసరం లే
మళ్ళీ ఈ నా కొడుకు కోసం మళ్ళీ అదే పనిగా మనం రావడం ఎంతరా.
అన్నా. వాడి కాడ ఇప్పుడు ఏం దేంతో దేంతో కొడుతుంది చూడు. రాయిలు పైన అసలు కట్లు ఎత్తుకొని వస్తున్నాడు పైకి. అడుగో సగం చోట పగిలితే ఏంది నా పరిస్థితి? అడుగో
సరే వచ్చే చెప్తా. సో ఫ్రెండ్స్,
ఈరోజు
రే నువ్వు ఈ నుంచి వెళ్ళిపోతున్నావు అనుకుంటున్నావేమో, కానీ మళ్ళా వస్తాము. నీ అంతు తెలిసిందాక వదలను.
భయపడి కాదు
నువ్వు ఏదో మంచోడివిలే, ఏదో ఉన్నావులే, ఏదో నీకు సాయం చేద్దాంలే అనుకున్నాం, కానీ కొడక నువ్వు.
అన్నా, రాళ్ళతో కొడుతున్నాను అంటే.
పద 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 వద్దు పద. సో ఫ్రెండ్స్, ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది.
ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్గా మొత్తానికి వాడైతే ఇంకా అరుచుకుంటూనే ఉన్నాడు. మేబీ తరుణ్ ఇందాక బయటికి ఒకడు పరిగెత్తాడు అన్నాడు, ఇంకొకడు లోపల నుంచే ఉన్నాడు. అంటే పరిగెత్తినోడు వేరు, అక్కడ ఇంకొకడు ఉన్నాడు కదా, వాడి వేరేమో, ఇద్దరేమన్నా ఉన్నారేమో. ఇంకా మేబీ వాళ్ళ చేతులలో ఏమేమి ఉండొచ్చో తెలియదు అనమాట. దయ్యాలతో అయినా పోరాడచ్చు, జిన్లతో అయినా పోరాడచ్చు, కానీ ఇలా బ్లాక్ మ్యాజిక్ చేసే వాళ్ళతో, ఇలా పిచ్చి వాళ్ళగా ఉండి సైకోల మాదిరి ఉండే వీళ్ళతో పోరాడాలంటే చాలా కష్టం అనమాట. ఎందుకంటే మనం ఎటువంటి సేఫ్టీ ఎక్విప్మెంట్ పెట్టుకొని పోము. మేబీ సైకోలు ఉన్నారు లేకుంటే ఏదైనా ఉన్నారంటే ఏదైనా మనం కూడా సేఫ్టీ ఎక్విప్మెంట్ పెట్టుకొని పోతాం. మేము ఏదో జస్ట్ నార్మల్గా దయ్యాలు ఉన్నాయంటే మనం దయ్యాలకు సపరేట్గా పెట్టుకునే ఎక్విప్మెంట్ తీసుకెళ్ళేది ఏం లేదు కాబట్టి నార్మల్గా వెళ్ళిపోతాం అనమాట. సో అలాగే వెళ్ళాము. ఇంకా వాళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయో వాడు చూడండి ఎలా మీదికి వస్తున్నాడో, ఎలా అటాక్ చేస్తున్నాడో. ఇంకా ఏం తగలరాని చోట దెబ్బలు ఏ ఒక్కటి తగిలినా కూడా ఇబ్బంది పడాల్సింది మేమే, సఫర్ అవ్వాల్సింది మేమే. వీడియో కోసం ఎంతవరకు చేయాలో అంతవరకే చేయాలి అనేసి ఇంకా రిస్క్ చేసుకోకూడదులే అనేసి ఇంకా రిటర్న్ అయిపోయాం ఫ్రెండ్స్. వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, love you all.